హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ప్రొద్దున్న నుంచి అందరికి అడవిడి అడవిడి ఉంటుంది కదా, డ్యూటీలు, స్కూల్స్, అడవిడి అడవిడిగా చేసేస్తూనే ఉంటాం వంటలు. ఆగమాగం ఆగమాగం అవుతూ ఉంటుంది కదా. నేనైతే పెసరపప్పు బీరకాయ చేశాను. బీరకాయ పెసరపప్పు చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది తెలుసా, చూస్తుంటేనే నోరు మొత్తం ఇట్లా అవుతుంటుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. చాలా బాగుంది పెసరపప్పు బీరకాయ. దాంట్లోకి చపాతీ చేశాను. చపాతీ మాత్రం చాలా బాగుంటుంది. దాంట్లోకి చపాతీ బాగుంటుంది. మీరందరూ ఏం కర్రీలు చేశారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేం టిఫిన్లు చేశారు, మీరేం కర్రీలు చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ మాత్రం రావట్లేదు, ఏంటో అర్థం అవ్వట్లేదు. యూట్యూబ్ చేయాలా వద్దా అస్సలు అర్థం అవ్వట్లేదు. యూట్యూబ్ అంటేనే విరక్తి పుట్టేస్తుంది నాకైతే. చూడండి చపాతీ.